చేయూతనిస్తూ పిల్లలకి ఈ ఆటపాటల్ని తగ్గిపోయినాయి, వాళ్ళల్లో తిరిగి ఈ ఉత్సాహాన్ని నెలకొల్పి వారి జీవితంలో బాగా ముందుకు రావాలంటే ఆరోగ్యవంతంగా ఉండాలా. ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఈ ఆటపాటలు కూడా కొంత ముఖ్యం. దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దీన్ని జయప్రదం చేసేదానికి మేమంతా కూడా ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించి రేపటి నుంచి ఈ ప్రతి క్లస్టర్లో కూడా, ప్రతి ప్రాంతంలో కూడా ఈ గేమ్స్ని ప్రోత్సహించడం, ఈ పిల్లల్లో ఉత్సాహాన్ని నింపడం ముఖ్య ఉద్దేశం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
లో క్రీడా రంగానికి ఒక అద్భుతమైనటువంటి కొత్త ఒరవడి శ్రీకారం చుట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలతోటి. ఇప్పటిదాకా కూడా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటిదాకా కూడా క్రీడాకారులకు సంబంధించి ఎప్పుడూ కూడా ఇంత భారీ ఎత్తున పెద్ద ఎత్తున క్రీడా సంబరాలని రాష్ట్రం అంతా చేసే విధానంలో ఏ ప్రభుత్వం కూడా ముందుకు రానప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు క్రీడల మీద ఉన్నటువంటి ఆసక్తి కానివ్వండి, క్రీడాకారులకి గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి దాకా కూడా కొన్ని వేల లక్షల మంది క్రీడాకారులకి ఈరోజు ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఆడుదాం ఆంధ్ర ద్వారా ప్రారంభమైనటువంటి ఈ యొక్క క్రీడలు ఇది ఒక రాష్ట్రానికే కాదు, నేషనల్స్ ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులు త్వరలో అద్భుతమైనటువంటి ప్రతిభని కనబరిచి ఈ దేశానికి అలాగే రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే స్థాయిలో ఈరోజు మట్టిలో మాణిక్యాల్ని వెలికి తీసే క్రమంలో ఆడుదాం ఆంధ్ర ఎప్పుడు కూడా ఇలాగే నిరంతరం కొనసాగాలనే విధంగా ముందుకు రావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ క్రీడల్లో పాల్గొంటున్నటువంటి చిన్నారులందరికీ, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా క్రీడా అభివందనాలు తెలియజేస్తాను.
తీసుకురావడం, అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి సంతోషంగా ఈ ఫైవ్ ఇయర్స్ని ఏ విధంగా అయితే అన్ని కార్యక్రమాల్లో సక్సెస్ఫుల్గా జరిగినాయో దీనికి సంపూర్తిగా మిగలాలంటే ఈరోజు ఆడుదాం ఆంధ్రాలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా వాళ్ళు మండల స్థాయిలో కానీ, కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో కానీ వారందరూ కూడా వారందరినీ పికప్ చేయాలా. తద్వారా మన ఆంధ్ర రాష్ట్రం యొక్క ఈ స్పోర్ట్స్ మీద కూడా ఆసక్తి ఉందని వీళ్ళని నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ప్రమోట్ చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. చాలా గొప్పగా ఈరోజు అందరూ కూడా యువత అంతా దీంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి అందరికీ కూడా ఆల్ the best కూడా తెలియజేస్తాను.
జై జగన్, జై జగన్. ఈరోజు ఆడుదాం ఆంధ్ర మద్దతుగా సర్వోదయ నెల్లూరు జిల్లా. జై జగన్, జై జగన్. ఈరోజు ఆడుదాం ఆంధ్ర మద్దతుగా సర్వోదయ నెల్లూరు జిల్లా.